నమస్తే, నేను మీ RavindraBabu. ఈరోజు ఈ వీడియోలో కొడాలి నాని మాజీ మంత్రివర్యులు వారి గురించి మాట్లాడుకుని నిష్పక్షపాతంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే నిన్నటి నుంచి సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కూడా కొడాలి నాని గురించి విపరీతమైన ట్రోలింగ్స్ జరుగుతూ ఉన్నాయి, న్యూస్ ఫ్లో అవుతూ ఉంది. ఏమంటే కొడాలి నాని అమెరికాకి జంప్ అనే ప్రచారం బాగా ఉధృతంగా జరుగుతుంది. సో అది ఎంతవరకు కరెక్టు, అసలు ఎందుకు కొడాలి నాని పేరు మీద ఇంత విస్తృతమైన సోషల్ మీడియాలో ప్రచారానికి కారణం ఏంటి అనేది ఒక్కసారి విశ్లేషణ చేసుకుందాం. కొడాలి నాని అనగానే గుర్తుకొచ్చేది అక్రమాలకి రాజు, బూతులకి రారాజు అని ఎవరికైనా గుర్తొస్తుంది. మూడోది గుట్కా మట్కా క్యాసినో, మారు పేరు, పర్యావ పదం కొడాలి నాని అని చెప్తారు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో పరిపాలించిన ఐదు సంవత్సరాల కాలంలో నోరు హద్దు అదుపు లేకుండా విచ్చల విడిగా పిచ్చ పిచ్చగా నేను అసలు నేను మాట్లాడలేని భాష, బుగుతులు భయంకరంగా మాట్లాడిన కొద్ది మందిలో కొడాలి నానికి ఫస్ట్ ర్యాంక్ ఇవ్వచ్చు. ఈయనతో పాటుగా ఈయన గ్యాంగ్ బ్యాచ్ వల్లభనేని వంశీ, రోజా, అంబటి రాంబాబు, పేర్ని నాని, ఇదంతా ఒక బ్యాచ్. భయంకరంగా హద్దు మీరి మాట్లాడిన బ్యాచ్, హద్దు మీరి అక్రమాలు చేసిన బ్యాచ్. మరి ఈరోజు పరిస్థితి చూస్తే, వల్లభనేని వంశీ పరిస్థితి చూస్తే కొడాలి నానికి హార్ట్ అటాక్ వచ్చిందో ఏమో తెలియదు, కానీ ఆయన అమెరికాకి వెళ్తాడు అని ప్రచారం వచ్చింది. ఎందుకంటే హార్ట్ సర్జరీ కోసం హైదరాబాద్లో ఏఐజీ హాస్పిటల్లో జాయిన్ అవటం, అక్కడి నుంచి ముంబైలో డాక్టర్ రమాకాంత్ పాండే అనే ఒక కార్డియాలజిస్ట్ దగ్గర ఏదో హార్ట్ సర్జరీ చేయించుకోవటం, ఆ ముంబై నుంచి మళ్ళీ డిశ్చార్జ్ అయ్యి హైదరాబాదులో బెడ్ రెస్టో లేకపోతే మెడికల్ ట్రీట్మెంట్ కోర్స్ తీసుకుంటాం, విశ్రాంతి తీసుకుంటూ ఉన్నారు కొడాలి నాని. ఇక్కడ గమనించవలసిన అంశం number one, Kodali Nani Mumbai hospital నుంచి తిరిగి వచ్చి హైదరాబాద్లో విశ్రాంతి తీసుకుంటున్న ఈ పీరియడ్లో ఏ ఒక్కరిని ఆయన కలవటానికి అనుమతించలేదు.
ఎందుకు అంటే రకరకాల రీజన్స్, ఊహాగానాలు వినిపిస్తూ ఉన్నాయి. ఆఖరికి జగన్ రెడ్డి గారు కూడా కలవలేదు, ఆ పార్టీకి సంబంధించిన ప్రముఖ నాయకులు కూడా కలవలేదు. అంబటి రాంబాబు అప్పట్లో కొడాలి నాని గురించి, ఆయన ట్రీట్మెంట్ గురించి ఎప్పటికప్పుడు మెడికల్ అప్డేట్స్ ఇచ్చే ఆయన కూడా మరి ఆయన వచ్చి హైదరాబాద్లో విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో ఎవ్వరూ ఆయన గురించి ప్రస్తావించట్లేదు. ఆయన ఇన్ఫ్యాక్ట్ ఎవరిని కలవద్దన్నారన్నట్టుగా వార్తలు వెలుగులోకి వచ్చినాయి. మరి అక్రమ కేసుల్లో వరుసగా అందరూ అరెస్ట్ అవుతూ ఉంటే, మరీ ముఖ్యంగా ఈ బ్యాచ్కి సంబంధించిన వల్లభనేని వంశీ పరిస్థితి చూసిన తర్వాత నెక్స్ట్ ఎవరు అని అనుకుంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, తెలుగు తమ్ముళ్ళు ప్రధానంగా కొడాలి నాని ఎప్పుడు ఎప్పుడు అని ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఆయనకు కూడా భయం పట్టుకున్నట్టుంది, ఇక్కడ ఉంటే అరెస్ట్ తప్పదు, America jump is the only best option అని ఆలోచన చేసినట్టుగా అనిపిస్తూ ఉంది. ఈ విషయాన్ని గమనించి కనపర్తి శ్రీనివాస్ అనే అతను నిన్న డీజీపీని కలిసి ఒక రిప్రజెంటేషనా లేకపోతే ఒక కేసు ఏదో ఫైల్ చేశారు, ఆయన పాస్పోర్ట్ సీజ్ చేయాలా, విదేశాలకు వెళ్లకుండా చూడాలి అని. సో కొడాలి నాని విదేశాలకి వెళ్ళాలి అంటే ప్రధానంగా అమెరికాకి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నట్టుగా తెలుస్తుంది ప్రచారంలో. ఎలా అంటే మెడికల్ వీసాలో వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. గతంలో వల్లభనేని వంశీ కూడా వెళ్ళాలని ట్రై చేశారు, కొన్ని కారణాల వల్ల వెళ్లకుండా సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో ఇరుక్కున్నారు. ఈరోజు మనిషి గుర్తుపట్టలేని స్థాయిలో ఉన్నాడు, అది వేరే విషయం. ఇప్పుడు కొడాలి నాని మెడికల్ వీసా ఒక ఆప్షన్ ఉంది, దాంట్లో వెళ్ళాలి అని ప్రయత్నం చేస్తున్నాడు. ఒకవేళ ఏదన్నా ప్లాన్ ఏ మిస్ అయితే ప్లాన్ బి కింద గోల్డెన్ వీసా అమెరికాలో లేదా చాలా కంట్రీస్లో గోల్డెన్ వీసా అనే ఒక సిస్టమ్ ఉంది, చాలామందికి తెలిసే ఉంటుంది. గోల్డెన్ వీసా సిస్టంలో అది రకరకాల కంట్రీస్లో రకరకాల రేటు ఫిక్స్ అయింది. ఆ పెద్ద మొత్తంలో అమౌంట్ ఆ కంట్రీస్లో ఇన్వెస్ట్ చేయటం వల్ల వాళ్ళు గోల్డెన్ వీసా ఇస్తారు ఎవరికైనా. ఆ గోల్డెన్ వీసా ఇవ్వటం వల్ల అమెరికాలో ఆ స్థిర నివాసం ఏర్పరచుకొని, పర్మనెంట్ రెసిడెన్సీ ఏర్పరచుకొని, అంటే అది దాన్ని ఏమంటారు, గ్రీన్ కార్డు వచ్చిన వాళ్ళు ఎలా అయితే ఉంటారో అదే విధంగా ఈ గోల్డెన్ వీసా పొందిన వాళ్ళు కూడా అమెరికాకు సంబంధించిన పర్మనెంట్ రెసిడెంట్స్ కింద ఉండిపోవచ్చును. ఆ మంచి ఫెసిలిటీ కల్పించారు డబ్బున్న వాళ్ళ కోసం. సో ఇప్పుడు అమెరికాలో గోల్డెన్ వీసా కాస్ట్ నలభై మూడు కోట్లు, ఫార్టీ త్రీ క్రోర్స్ కనుక ఇన్వెస్ట్ చేయగలిగితే ఏ వ్యక్తి అయినా అమెరికాలో గోల్డెన్ వీసా తీసుకోవచ్చు. దీన్నే ట్రంప్ కార్డ్ అని కూడా ట్రంప్ వచ్చిన తర్వాత పేరు పెట్టాడు. ఆ కార్డు మీద ట్రంప్ ఫోటో కూడా వేసుకున్నాడు. సో ఈ ట్రంప్ కార్డు తీసుకొని నలభై మూడు వేల కోట్లు అంటే కొడాలి నాని వాళ్ళ వాళ్ళ లాంటి వాళ్ళకి తక్కువ కాబట్టి ఆ ఒకవేళ మెడికల్ వీసా రాకపోతే గోల్డెన్ వీసాలో కూడా వెళ్ళి అమెరికాలో సెటిల్ అవ్వటానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా వెలుగులోకి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఉంటే అరెస్ట్ భయం అయి ఉండ ఉండవచ్చు. ఎందుకు అరెస్ట్ భయం?
అంటే ఆయన చేసిన అక్రమాలకి అంతు లేవు కాబట్టి ఏ క్షణమైనా ఆయనకి ఆ గండం పొంచి ఉంది అని అనుకొని ఉండి ఉండవచ్చు. సో హ్యావింగ్ సెడ్ this, ఏం చేశాడు ఆయన అంత ఇదిగా బూతులు మాట్లాడటం ఒకటి, అక్రమాలు అక్రమాలు అంటారు, ఏం చేశారు అనేది పెద్దగా చెప్పుకుంటే వీడియో చాలా లెంతీ అవుతుంది కాబట్టి బ్రీఫ్గా షార్ట్గా ఒక్కసారి రివ్యూ చేసే ప్రయత్నం చేద్దాం. ఆయన నియోజకవర్గం గుడివాడలో టీడీపీ ఆఫీస్ అక్కడ కూడా విధ్వంసం చేశారు. ఆ విధ్వంసంలో ఈయన అత్యంత అత్యంత సన్నిహితుడు కాశీ, మరుగుమల కాశీ అనే అతనితో పాటుగా పదమూడు మంది మీద కేసులు నమోదు చేశారు. ఆ కేసులో ఈయన ఎఫ్ఐఆర్లో ఈయన పేరు కూడా ఉంది. రెండోది, సోషల్ మీడియా కామెంట్స్ గురించి ఇక నేను చెప్పక్కర్లా, అన్ని సోషల్ మీడియా కామెంట్స్ మీద ఈయన కేసులు బుక్ అయి ఉన్నాయి. అన్నిటికంటే ఇంకోటి నంబర్ త్రీ, గుడివాడలో హైవే పక్కన అంటే మెయిన్ రోడ్డుకు ఆనుకొని ఎప్పటి నుంచో లిక్కర్ గోడౌన్ ఒకటి ప్రభాకర్ అనే వ్యక్తి మేనేజ్ చేసుకుంటూ వస్తూ ఉన్నాడు. ఆ లిక్కర్ గోడౌన్ని రోడ్డు పక్కన ఉన్నది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొడాలి నాని అనుచరులతో కలిసి ఆ ఉన్న గోడౌన్ వ్యక్తిని ప్రభాకర్ని నెట్టేసి ఆ ల్యాండు గోడౌన్ మొత్తం కబ్జా పెట్టుకున్నాడు. ఆ ప్రభాకర్ అనే వ్యక్తి కంప్లైంట్ ఇచ్చారు. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసు ఫైల్ అయింది. I P C four forty eight, section four twenty seven, section five zero six కింద కేసు నమోదైంది. Next number four, Jagananna colony పేరుతో చాలా ల్యాండ్ అక్విజిషన్ చేశారు. అంత పెద్ద పెద్దవాళ్ళు సాధ్యమైనంత వరకు అందులో పైసలు దొబ్బేశారు. అంటే రైతుల దగ్గర లేదా అక్యుపైయర్ దగ్గర ఒక టెన్ ల్యాక్స్ పర్ ఎకరం కొంటే ప్రభుత్వం దగ్గర వీళ్ళు ఇరవై లక్షలు వసూలు చేశారు. ఆ విధంగా జగనన్న కాలనీలో బాగా లబ్ధి పొందారు. లబ్ధి పొందటమే కాకుండా నెక్స్ట్ వీళ్ళు ఏం చేశారంటే జగనన్న కాలనీలో కొన్న తర్వాత ల్యాండ్ని లెవెల్ చేయటం కోసం మట్టి మట్టి దాంట్లో పోసి లెవెల్ చేసే కాంట్రాక్ట్స్ కూడా మనవాళ్ళే తీసుకున్నారు. అందులో ప్రధానంగా వినిపిస్తున్న పేరు కొడాలి నాని. ఏం చేశాడంటే అయినా ఆ మట్టి పోపిచ్చి లెవెల్ చేయటం కోసం ఒక పదహారు మంది మల్లాయిపాలెనికి సంబంధించిన యువకుల పేరుతో వాళ్ళు ఈ కాంట్రాక్ట్ తీసుకొని మట్టి లెవెల్ చేశారు అని వాళ్ళ పేరుతో బిల్లులు పెట్టి మళ్ళీ ఆ ప్రభుత్వం నుంచి ఆ అమౌంట్ బిల్లులు వచ్చిన తర్వాత వాళ్ళ అకౌంట్లోకి వచ్చిన తర్వాత అది మళ్ళీ బ్యాక్ వీళ్ళు తీసుకున్నారు. దీనికి ఎగ్జాంపుల్గా చెప్పవలసి వస్తే వాళ్ళ దగ్గర నుంచి ఏం తీసుకోవాలంటే వాళ్ళ కాంట్రాక్ట్ పేరుతో ఈయన ఏం చేశాడంటే, రామ్ గోపాల్ వర్మతో ఒక సినిమా తీస్తున్నాము, ఆ సినిమాకి పెట్టుబడి పెట్టాము, దాని నుంచి అది కొద్దిగా ఇబ్బందికరమైన వేరే పరిస్థితులు ఉన్నాయి, దాని నుంచి మనకి అమౌంట్ బ్యాక్ వస్తుంది, కాబట్టి మీ అకౌంట్స్లోకి ఆ అమౌంట్ వస్తుంది, మీరు మళ్ళీ నాకు ఇవ్వండి అని ఒక మాయా ప్రపంచాన్ని సృష్టించి ఈ పదహారు మంది మల్లాయిపాలెం యువకుల అకౌంట్లో ఈ లెవెలింగ్ కోసం వచ్చిన సొమ్ముని వేయటం, తర్వాత వాళ్ళ దగ్గర నుంచి బ్యాక్ తీసుకోవటం. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే వీళ్ళ అమౌంట్లు పెద్ద ఎత్తున అమౌంట్ పడేసరికి వీళ్ళకి IT నుంచి నోటీసులు వచ్చినాయి. అయ్యా IT నుంచి నోటీసులు వచ్చినాయి, మాకేం తెలవదు, ఈ అమౌంట్ మళ్ళీ వెంటనే బైక్ వెళ్ళి బయటికి వెళ్ళిపోయింది, ఎందుకు వేశారు ఎందుకు తీశారని వీళ్ళు ఆందోళన పడితే కొడాలి నాని వాళ్ళు అరేంజ్మెంట్ ఏం చేశారంటే, భయపడకండి మీరంతా నా అనుచరులు, మీకు డెత్ సర్టిఫికేట్స్ ఇచ్చేస్తా, అందరూ చచ్చిపోయినట్టు, ఇంకా IT నోటీసులు ఏముండవుగా అన్నాడు. ఇది ఒక వినూత్నమైన ఆలోచన అని అనొచ్చా, భయంకరమైన వికృతమైన అరాచకం అనొచ్చా? ఈ పరిస్థితి బాగా వెలుగులోకి వచ్చింది. తర్వాత ఫిఫ్త్ పాయింట్, ఈయన గుడివాడ నియోజకవర్గంలో నూట డెబ్బై ఎనిమిది ఎకరాలు కబ్జా పెట్టినట్టుగా ఒక కేసు బుక్ అయింది. ఇంకొకటి ఏంటంటే సిక్స్త్ పాయింట్, నకిలీ సంస్థలని సృష్టించి ఆ సంస్థల ద్వారా ప్రజల నుంచి భారీగా డబ్బు డబ్బు వసూలు చేసి ఆ డబ్బును వీళ్ళు తినేశారు అనేది భారీగా ప్రచారంలోకి వచ్చింది. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పట్టాభి ఒక కేసు బుక్ చేసి అలిగేషన్ చేసి డీటెయిల్స్ అన్నీ సబ్మిట్ చేశారు. ఈ సంస్థలు ఏమిటంటే సంకల్ప సిద్ధి అనే ఒక సంస్థ ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఈ కార్ట్ ఇండియా, ఈ రెండు సంస్థల ద్వారా పదకొండు వందల కోట్లు ప్రజల నుంచి దోచుకున్నారు, మోసం చేశారని చెప్పి ఒక ఎలిగేషన్ ఉంది. నెక్స్ట్ సెవెంత్ పాయింట్, గుడివాడలో ఏడు ఎకరాల స్థలంలో కొంతమంది లేఅవుట్ వేసుకుంటే దాన్ని మొత్తాన్ని కబ్జా పెట్టుకొని ఈయన వెనక్కి ఈయన స్వాధీనపరుచుకున్నట్టు ఒక కేసు ఉంది. ఆ తర్వాత ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఎవరి నుంచి అయితే స్వాధీనం చేసుకున్నారో వాళ్ళంతా వీళ్ళని ఎల్లగొట్టేసి వాళ్ళు వెనక్కి బ్యాక్ తీసుకున్నారు ఆ ల్యాండ్. ఎయిత్ పాయింట్, వైజాగ్కి చెందిన సత్యాల అంజనీ ప్రియ అనే ఒక బిఏ ఎల్ఎల్బి లా స్టూడెంట్, ఇరవై మూడు సంవత్సరాల లా స్టూడెంట్స్ స్టూడెంట్, ఈయన మీద ఒక ఎఫ్ఐఆర్ బుక్ చేసింది. ఈయన పత్రికా ముఖ్యంగా ప్రెస్లో మీడియాలో బాడీ షేమింగ్ చేస్తున్నాడు, అనకూడని మాటలు అంటున్నాడు అని చెప్పి కేసు బుక్ అయింది. ఆ case number two one seven by two zero two four, అందులో section three fifty two, section three fifty eight sections కింద కేసు బుక్ అయింది. తర్వాత తొమ్మిదోది, ఎలక్షన్కి ముందు వీళ్ళ క్రియేట్ చేసిన వాలంటీర్స్ ఉన్నారు. ఆ వాలంటీర్స్ని ఎలక్షన్లో క్యాన్వాసింగ్ కోసం వాడుకోవాలన్న ఒక దురుద్దేశంతో వాళ్ళందరి చేత రిజైన్ చేయించేసి, ఎందుకంటే వాలంటీర్గా ఉంటే ఎలక్షన్లో వీళ్ళ పార్టీకి ప్రచారం చేస్తే వేరే ఇబ్బందులు వస్తాయి కాబట్టి ఫోర్స్ఫుల్గా రిజైన్ చేసి వాళ్ళందరినీ ఎలక్షన్ క్యాంపైన్లో వాడుకున్నారు. మళ్ళీ మేము పవర్లోకి వస్తాం, మళ్ళీ మిమ్మల్ని పండిస్తాం, వాళ్ళందరూ నమ్మి రిజైన్ చేశారు. సబ్సిక్వెంట్గా వాళ్ళ ఊహకు అందని విధంగా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత ఏం చేయాలో, వాలంటీర్స్ రిజైన్ చేశారు కాబట్టి రోడ్డు మీద పడ్డారు. వాళ్ళందరూ వచ్చేసి ఎన్డీఏ ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత ఎన్డీఏ ప్రభుత్వానికి అచ్చెన్నాయుడు గారికి మొరపెట్టుకుంటే మీరు ఎవరు రిజైన్ చేయమన్నారో ముందు వాళ్ళని అడగండి అన్నారు. సో వీళ్ళందరూ వెళ్ళి మమ్మల్ని ఫోర్స్ఫుల్గా రిజైన్ చేయించా, మా సంగతి ఏంది అని అడిగారు. అడిగిన తర్వాత వాళ్ళందరూ కలిసి ఒక కేసు ఫైల్ చేశారు కొడాలి నాని మీద under section four forty seven and section five zero six కింద. ఇదే కాకుండా ఇంకా టెన్త్ పాయింట్, టెన్త్ అఫెన్స్, గుడివాడలో రెండు వందల కోట్లు మట్టి మట్టి దందా, అంటే ఎక్కడ కొండలు గుట్టలు మట్టి ఉంటే ఆ మట్టిని తీసుకెళ్ళాడు. ఇందులో ఇంకొకటి ఏం చేశారంటే గవర్నమెంట్ ఒక రేటు ఫిక్స్ చేసింది, క్యూబిక్ మీటర్కి వన్ థర్టీ ఫోర్ రూపీస్. ఏది రైతుల పొలాల్లో నుంచి మట్టి తీసుకుంటే. అదే ప్రభుత్వ ల్యాండ్కి సంబంధించిన ఏరియాలో మట్టి తీసుకుంటే పేమెంట్ అక్కర్లా. కానీ వీళ్ళు మొత్తం మాయ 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 చేసి అది ఇది గోల్మాల్ చేసేసి టూ హండ్రెడ్ క్రోర్స్ వరకు ఈ మట్టి దందాలో వసూలు చేశారు. అంటే అక్రమ మైనింగ్ తవ్వకాల కింద చేసినట్టుగా ఒక కేసు నమోదైంది. సో ఈ పరంపర కేసులు చాలా చాంతాడంతుంది, అంతా మనం చెప్పుకోలేం కాబట్టి బ్రీఫ్గా ఇన్ని రకాల అక్రమాలు చేసి ఇంత వెలుగులోకి వచ్చిన కొడాలి నాని ఈరోజు అమెరికా వెళ్ళటం కోసం మెడికల్ వీసానా లేకపోతే గో ట్రంప్ కార్డా గోల్డెన్ వీసా గురించి ప్రయత్నం చేస్తున్నాడు. ఎంతవరకు నిజమో వేచి చూద్దాం. అందులో వాస్తవం ఉండి ఉండొచ్చు కూడా, ఎందుకంటే ఇక్కడ ఉంటే అరెస్ట్ తప్పదు కాబట్టి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నా వీడియోస్ డైరెక్ట్గా మీకు నోటిఫికేషన్ వస్తాయి. ఆ విధంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.